ముద్ర రచన అన్నవరం దేవేందర్. అచ్చుకాయిదం కింద దాగిన అక్షరాలు ఒకే తీరుగా రాలిపడ్డట్టుగా సాదృశ్యాలు. తెల్లారేసరికి తీగమల్లె చెట్టుకు పూసిన తెల్లని పూలన్నీ ఏకరీతి పరిమళం. మూలాలన్నీ ఒకటే, వాటి కణాలు వేరువేరు. జన్యుపటం ఒకటే, సంస్కృతి ఒక్కటే. ముద్రలన్నీ ఒకే స్వభావ ఆకృతులు. ఆ కనురెప్పల సుతిమెత్తని కదలికల్లోనో, సుకుమార నవ్వుల పలు వరసల్లోనో ఏకప్రకారంగా మెరుపుల పలుకులు. నున్నటి గుండ్రని గుండు ఆకారమో, బూడిద గుమ్మడికాయ తలకాయో, ఏదో ఒక ముఖ కవలికల పోలికలు. నడ్డిముక్కో, నిటారై నిలిచిన నాసికమో, చేతలో చేష్టలో నడతల్లోనో మరెక్కడోనో చూడంగానే ఒకే కొమ్మ రెమ్మలనే స్ఫురణ. తోడబుట్టిన అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు వేరువేరు పుష్పాలైనా ఒకే తీరైన సువాసనలు. తండ్రి కొడుకుల ఏకరూప సోయగం, తల్లి బిడ్డలు నోట్లకెళ్ళి ఊడిపడ్డట్టే. అమ్మమ్మ మనవరాళ్ళు అచ్చుకొట్టినట్టు, తాత మనవలు తథాస్తు తరీఖా. చూస్తే వేరు కావచ్చు గాని జాడలన్నీ ఒకటే. ఒకరినొకరిని పనిగట్టుకొని భద్రపరచాలి. కిలుక్కుమనగానే వెలిగిన నవ్వులే కావచ్చు, నయనాల నుంచి ఒలికిన కన్నీళ్ళు కావచ్చు. ఒకే నడక, ఒకే నడవడిక, తీగల మొదళ్ళు ఒకటే. తరతరాల బంధాల జీవితం ఒక వారసత్వం.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం, మన ఛానల్.